వర్షానికి పెరిగిన నీళ్లు వాగులో. ధర్మపురి చివర్లో వాగు వర్షానికి చాలా వరద వస్తుంది. ఈ వరదలో చాపల వేట చాలా మంది వచ్చి గాలాలు వేస్తున్నారు. అది ఇప్పుడు చూద్దాం. వాటర్ ఎలా వెళ్తున్నాయో స్పీడ్గా చూడండి. చేపలకు చాలా మంది గాలాలు వేస్తున్నారు. ఇక్కడ చేపకు గాలం వేశాడు, ఒక చేప పట్టాడు. తమ్ముడు, తమ్ముడు, చూపించావా ఇటు సరే? తమ్ముడు గాలాలు చేప పడ్డాది, ఆపర పడ్డాది తమ్మునికి. ఇక్కడ కూడా ఇద్దరు వ్యక్తులు గాలం వేస్తున్నారు, ఇద్దరు గాలం వేస్తున్నారు. మనోనికి జస్ట్ మిస్ అయింది, జస్ట్ మిస్ అయింది.
పడ్డదా తమ్ముడు ఏమైనా చేప? పడుతున్నాయా రోజు బాగానే? వర్షానికి చేపలు పడతాయా?
పడతాయి.
పడతాయా?
చూసుకో, మంచిగా చూసుకో.
ఇప్పుడు ఏమైనా చేపలు పట్టిరా?
పట్టినాం.
ఎక్కడున్నాయి అవి?
వాడు నాలుగు అమ్మేసిన ఇప్పుడే. నాలుగు అమ్మేసిరే.
ఎక్కడ చేప పట్ట ఎక్కడ వేసారు?
ఇప్పుడు అమ్మిన పెడదలే పెడుతున్నా పెట్టు.
వీళ్ళు చేపలు ఇలా గలానికి పడ్డ చేపలు తీసి ఇలా వేస్తున్నారు. చూద్దాం వీళ్ళు చేపలు ఎలా వేస్తారు, ఎలా పడతారు, ఎలా చేపలు పడతారో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు వ్యక్తులు గాలం వేస్తున్నారు, అక్కడ ఒక వ్యక్తి గాలం వేస్తున్నాడు. జస్ట్ మిస్, పడలేదట. ఇక్కడ వేస్తున్నాడు, అక్కడ కూడా పడలేదు.
తమ్ముడు, ఈ పాపను ఒకసారి చూపెట్టరా గిట్ట గిట్ట. అయ్యో చూపెట్టరా గిట్ట గిట్ట.
ఇక్కడ తమ్మునికి చేపలు పడ్డాయి.
పాపరా పాపరా పాపరా.
తమ్ముడు చూపిస్తున్నాడు, అది పాపరి అంటారు. అక్కడ అవతల సైడ్ ఉన్నాడు, అక్కడికి వెళ్ళడానికి ఇబ్బంది, అందుకే తమ్ముడు చూపించాడు. వాగులో వర్షానికి పెరిగిన వాటర్. వర్షానికి వాగు.
ఆ నీళ్ళ కోసం ఆ నీళ్ళలో చేపల వేటకు వచ్చారు. గాలాలతో చేపలు పడుతున్నారు. ఇలా వాగు చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. నీళ్ళు చాలా స్పీడ్గా ఫ్లో అవుతున్నాయి. ఇప్పుడే పట్టాడు చేప, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాడు. అగో ఇతనికి చేప పడడం జరిగింది, చేప పడడం జరిగింది. ఇలా గలానికి చేప చిక్కింది. ఒక చేప పడ్డాది. చాలా చాలాసేపు కష్టపడి చేపని పట్టాడు.
పట్టడం జరిగింది. ఇదిగో చేప పట్టడం జరిగింది. చాలాసేపటికి చేప పట్టడం జరిగింది. ఇలా పట్టడం జరిగింది. మొత్తం మీద చేపను అయితే పట్టాడు. అన్నా, మీరు ఇప్పుడు చేపలు పట్టారు, ఎలా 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 ఫీల్ అవుతున్నారు?
ఈ బట్ట నంబర్ ఆనందంగా, చాలా ఆనందంగా.
చాలా ఆనందంగా ఉందా? చాలా గంట సేపు నుంచి కష్టపడితే ఒక చేప పడ్డది.
గంట సేపు నుంచి కొట్టుబడి చాలా ఆనందం.
Okay okay, thank you.
కానీ నాలుగు అనుకుంది.
<laughs>